విండ్ కూడా మ్యాచ్ అయితే అది ఈవినింగ్ టైం వస్తుంది. బ్యాలెన్స్ మ్యాచింగ్కి పెద్ద ఎత్తున పంప్డ్ ఎనర్జీకి కూడా వెళ్తున్నాం. అదే మాదిరిగా బ్యాటరీకి కూడా వెళ్ళి ఇవన్నీ కూడా ఇచ్చేసి వీలైనంత వరకు క్లీన్ ఎనర్జీకి ముందుకు పోవాలనేది మా ఉద్దేశం. అందులో మీరు సిబీజీ వస్తున్నారు. దీనివల్ల కూడా వేస్ట్ ల్యాండ్ అంతా కూడా ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. రెండోది, వేస్ట్ ల్యాండ్ ఉపయోగించుకోవడమే కాకుండా ఎంప్లాయ్మెంట్ పెద్ద ఎత్తున మీరు క్రియేట్ చేసే పరిస్థితి వస్తుంది. It is a win win situation. ఒక పక్క మాకే కాకుండా ఇంకొక పక్క ఫార్మర్కి, అదే మాదిరిగా ఫార్మర్కి ఆదాయం పెంచుతూనే ఇంకొక పక్కన ఫార్మర్ కూడా పనిచేసుకోవడానికి అవకాశం వస్తుంది. This the good project. అదే సమయంలో మేము ఇంత మునుపు is of doing బిజినెస్లో 14, 19, 5 సంవత్సరాల్లో నెంబర్ 1 ఉన్నాం. ఇప్పుడు దాన్ని కూడా పేరు మార్చి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పెట్టాం. ఈరోజు మనం అనుకున్న ప్రకారం మీరు ఈరోజు సైన్ చేశారు. Zero date started. Zero date start అయినప్పుడు అమలు చేసే బాధ్యత అనుకున్న టైంలో 3 years plus or minus, అది కూడా నేను ఇప్పుడు చెప్పను, కానీ you are completing. అది కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. మా side Keerthi Chekuri, IAS officer, 2016 batch, JMD Transco, is the escort officer for this project. Single window, she will work it out. మీరు ఏదున్నా వారికి రిపోర్ట్ చేస్తే చెప్తే she will coordinate, she will bring it to all concern, will complete the project in record time. అన్ని ప్రాజెక్టులు కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులు అన్నిటికీ ఎక్కడా ఇబ్బంది లేకుండా we are creating escort officer system. మేము ఏమేం చేయాలన్న పర్మిషన్స్ అన్నీ ఇన్ టైం ఇచ్చే బాధ్యత మాది, పూర్తి చేసే బాధ్యత మీది. I'm very happy. This one more leapfrog decision. ఎందుకంటే ఇప్పటికే చాలా డెసిషన్స్ తీసుకున్నాం. వన్ బై వన్ క్లియర్గా ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకుంటున్నాం. ఒకటి, మేము 2047 స్వర్ణ ఆంధ్రప్రదేశ్ విజన్ తయారు చేశాం. 2047కి మీరు ఏదైతే తయారు చేసుకున్నారో మేము కూడా తయారు చేసి గ్రీన్ ఎనర్జీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాం. ఇండస్ట్రియలైజేషన్ పైన, ఎంప్లాయ్మెంట్ పైన, పావర్టీ ఎరాడికేషన్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాం. టెక్నాలజీ కూడా ఇటు డిపార్ట్మెంట్కి ఇద్దరికి కూడా అభినందనలు. చాలా ఫాస్ట్గా ఒక స్టేజ్కి తీసుకొచ్చారు, ఎంఓయూ చేశారు. మంత్రి గారు కూడా గొట్టిపాటి రవికుమార్ బాగా కోఆపరేట్ చేశారు. ఇంకొక పక్కన లోకేష్ గారు కూడా 20 లక్షల ఉద్యోగాలు ఆయనకి టార్గెట్ పెట్టాం. అది కూడా 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయడం ఆయన బాధ్యత. అది కూడా పెట్టాం. ఆ క్యాబినెట్ సబ్ కమిటీకి చైర్మన్గా పెట్టి ఆయన పెట్టాం. భరత్ కూడా చదువుకున్న వ్యక్తి, is doing extraordinary work. Team is very good. They are all working together. We are very happy for that. మా సైడ్ అయితే ఫుల్ స్వింగ్లో ఉన్నారు. Reliance is known for scaling and speeding and execution.